ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము 40వ అధ్యాయము, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి మానవునికి బలము కావాలా. మానవుని కంటే కూడా ప్రతి క్రైస్తవునికి మరి బలము కావాలా. ఏ బలము కావాలా? మరి భౌతికమైనటువంటి బలమా, శరీరంలో ఉన్నటువంటి మరి దేహదారుఢ్యమా? ఏ బలం కావాలా? ప్రియులారా, మనం ఈ లోకంలో ఆత్మీయంగా మనం నడుచుకోవాలి అంటే దేవుడిచ్చేటువంటి బలం కావాలా. ఆధ్యాత్మికమైనటువంటి బలము మనకు కావాలా. మన పితరులైనటువంటి వారు మరి మోషే నిర్గమకాండం 15వ అధ్యాయంలో మోషే ఏమన్నాడో తెలుసా? యెహోవాయే నా బలము అన్నాడు. అంటే దేవునిని తనకు బలముగా చేసుకున్నాడు మోషే. అలాగే కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనంలో ఏముందో తెలుసా? దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా అని దేవునిని పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మోషే కానీ తర్వాత మరి దావీదు కానీ ఇంకా భక్తులు ఎవరైనా కానీ దేవునిని బలముగా చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు అంటున్నారు, మా దేవుడే మాకు బలం, మా దేవుడే మాకు బలం. ప్రియులారా, దేవునిని మనము బలంగా చేసుకున్నామా? దేవుడే మనకు బలంగా ఉన్నాడా? ప్రియులారా, ఇక్కడ చూడండి, మరి ఈ అధ్యాయంలో 28వ వచనం నుండి కొన్ని మాటలు నేను చదువుతాను. నీకు తెలివి లేదా? తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ప్రియులారా, ఇక్కడ 28వ వచనములో దేవుని గురించి చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన ఎప్పుడూ కూడా సొమ్మసిల్లేవాడు కాదు, అలసిపోయేవాడు కాదు. అంటే అలసిపోవటం అంటే బలహీనపడేవాడు కాదు. ప్రియులారా, దేవుని గురించి రాయబడినటువంటి మాట ఇది.
కాబట్టి ఆయన ఎల్లప్పుడూ బలంగా ఉంటాడు, అలసిపోయేవాడు కాదు, సొమ్మసిల్లేవాడు కాదు. ఆయన ఎప్పుడు కూడా సొమ్మసిల్లేవాడు కాదు. కాబట్టి నీకు తెలియదా అని దేవుడు అడుగుతున్నాడు, నువ్వు వినలేదా అని దేవుడు అడుగుతున్నాడు. ఏ విషయము? భూదిగంతములను సృజించినటువంటి యెహోవా. కాబట్టి ఆయనే సృష్టికర్త, నీకు తెలియదా? ఆయన బలవంతుడు, నీకు తెలియదా? నువ్వు వినలేదా అని అడుగుతూ ఉన్నాడు, ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా, 29వ వచనంలో ఒక మాట ఉంది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. ప్రియులారా, మరి ఈ లోకంలో మనము అనేక సార్లు సొమ్మసిల్లిపోతాం. మనము ఎన్నో విధాలుగా ప్రయత్నము చేసి ఏదో ఒకటి సాధించుట కోసము అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఎంతో సొమ్మసిల్లిపోతాం. ఎందుకు దేవుడు నాకు ఏమి చేయట్లేదు, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఎందుకు నా బ్రతుకు ఇలా ఉంది అని సొమ్మసిల్లిపోతాం. పైకి లేవటానికి, మరి విశ్వాసంతో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడటానికి, విశ్వాసముతో కూడుకున్నటువంటి ఆలోచన చేయటానికి ఏ మాత్రము కూడా మనం అలా చేయలేం. ఎందుకంటే మనకు వచ్చేటువంటి అనేకసార్లు మనకు వచ్చేటువంటి సమస్యలు కానీ శోధనలు కానీ ఆ విధంగా మనల్ని ప్రియులారా బలహీనపరిచేవిగా ఉంటూ ఉన్నాయి. అందుకనే అక్కడ ఏముందంటే సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడాయనే. చూసారా, సొమ్మసిల్లిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు బలమిచ్చేవాడు. ఇంకా తర్వాత మాట ఏముందంటే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడు ఆయనే. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని విషయంలో నీవు సొమ్మసిల్లిపోయావా? శక్తిహీనమైనటువంటి వాడుగా, శక్తిహీనమైనటువంటి దానవుగా అయిపోయావా? అయ్యో, నా జీవితం ఏంది ఎలా ఉంది, నా భవిష్యత్తు ఏమిటో ఏమవుతుందో నాకు ఏమి అర్థము కావట్లేదే, తర్వాత నాకున్నటువంటి ఈ వ్యాధులు ఈ రోగములు నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయే, నేను పైకి లేవలేని పరిస్థితిలో ఉన్నానే, నా కుటుంబం ఏంటి ఎలా ఉంది, నా భర్త ఏంటి ఎలా ఉన్నాడు, నా భార్య ఏమిటి ఎలా ఉంది, నా పిల్లలేంటి నా మాట వినట్లేదు అని ప్రియులారా, ఈ లోక సంబంధమైనటువంటి కుటుంబంలో కావచ్చు, భౌతికంగా మరి బయట కావచ్చు, సంఘంలో కావచ్చు, జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటిని చూసి మరి అలసిపోయి ఏంటి నా పరిస్థితి ఇలా ఉందని మరి శక్తిహీనమైపోయినావా, బలహీనమైపోయావా? దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యము చెప్తుంది, మరి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. సొమ్మసిల్లిపోయేవా నీవు, దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు, మరలా తిరిగి నిన్ను పైకి లేవనెత్తుతాడు. అంతేకాదు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగొచ్చేవాడు. అయ్యా అమ్మ, కాబట్టి మన దేవుడు బలమును అభివృద్ధి చేసేవాడు. మనలో మనమే మనలో మనమే బలము పొందేలాగున దేవుడు సహాయము చేస్తాడు. అలాంటి సమర్థుడు ఆయన. కాబట్టి ఇంత సమర్థుడైనటువంటి దేవుడు, ఇంత శక్తి సామర్థ్యములు కలిగినటువంటి దేవుడు నీకు దేవుడుగా ఉంటే నువ్వెందుకు ఇంత బాధపడతావు? నువ్వెందుకు ఇంతగా మరి సొమ్మసిల్లిపోతావు, బలహీనపరచబడతావు, అవిశ్వాసముతో దేవునిని దూరం చేసుకుంటావు? మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నీకు శక్తినిస్తాడు, బలాభివృద్ధి కలుగు చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది 31వ వచనములో, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. కాబట్టి దేవుని వైపు మనం చూడాలా, దేవుని కొరకు మనం ఎదురు చూడాలా. ఎప్పుడైతే దేవుని కొరకు ఎదురు చూస్తామో దేవుడు అంటున్నాడు నూతన బలము పొందుతారు. అయ్యా అమ్మ, ఈ పాపపు లోకములో నీవు నేను పవిత్రంగా జీవించాలంటే నీకు నాకు బలము కావాలా. ఈ మన జీవితయాత్ర సంతోషముగా ఆనందముతో మనం ముగించాలంటే మనకు బలము కావాలా. అంతేకాదండి, దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో ఆయన్ను సేవించాలంటే మనకు బలము కావాలా. కాబట్టి మన బలహీనతకు బదులుగా దేవుడు తన యొక్క బలాన్ని మనకు అందిస్తాడు. కాబట్టి దేవుని యొక్క బలాన్ని ఎలా పొందుకోవాలో అది మనము తెలుసుకోవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. మనం అది నేర్చుకోవాలా. అంతేకాదు ప్రియులారా, మనము దేవుని వైపు నమ్మకముతో ఆయన వైపు చూచుట ద్వారా ఆయన మనకు బలాన్ని ఇస్తాడు, శక్తినిస్తాడు. దేవుని బలం మనం పొందకపోతే అనేక సార్లు మనం ఓడిపోతాం, శోధనలలో పడిపోతాం, తప్పిపోతాం. శత్రువు మనల్ని మరి మృంగివేయటానికి చూస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బలం మనం పొందకపోతే పరీక్షలో మనం తట్టుకొని నిలబడలేం. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు పరీక్షలో నిలబడాలి అంటే, మరి నువ్వు శోధనలో పడిపోకుండా తప్పిపోకుండా ఉండాలి అంటే, నువ్వు ఓడిపోకుండా ఉండాలి అంటే దేవుడు నీకు బలము కావాలి. ఆ బలం ఎలా వస్తుంది? యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని కొరకు ఎదురు చూడు, ఆయన వైపు చూడు, మనుషుల వైపు చూడమాకు, పరిస్థితుల వైపు చూడమాకు, నీలో ఉన్నటువంటి నీ బలహీనతల వైపు చూడమాకు. యెహోవా కొరకు ఎదురు చూడు, దేవుని కొరకు ఎదురు చూడు. ఆ దేవుడే నీకు బలాన్ని ఇస్తాడు, ఆ దేవుడే నీకు శక్తి సామర్థ్యాలను ఇస్తాడు. నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయావా? అయ్యో నన్ను ఎవరు పైకి లేపుతారు, ఇదిగో నేను శోధనలో తప్పిపోయాను, ఈ పాపంలో నేను పడిపోయాను, నేను ఎలా పైకి వస్తాను, మరలా ఈ పాపం నుండి నేను ఎలా బయటపడాలా, ఈ బలహీనత నుండి నేను ఎలా విడిపించబడాలా, ఈ బలహీనతలో నేను ఎలా నిలబడాలా, అయ్యో, నేను అనేక సార్లు నిలబడలేకపోతున్నానే, పడిన పాపంలోనే మరలా మరలా అదే పాపంలో పడిపోతున్నానే అని బాధపడుతున్నావా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని కొరకు ఎదురుచూడు, యెహోవా కొరకు ఎదురుచూడు. ఆయన నీకు శక్తి సామర్థ్యాలను ఇస్తాడు, ఆయన నీకు బలాభివృద్ధిని కలుగ చేస్తాడు. అప్పుడు ఎలాంటి శోధన వచ్చినా కానీ దేవుని కొరకు నువ్వు నిలబడగలుగుతావు, దేవునికి సాక్షార్థముగా నువ్వు ఉండగలుగుతావు. అనేక మంది నిన్ను చూసి మరి వారు కూడా దేవుని వైపుకు రావడానికి ఒక సాక్షార్థముగా నువ్వు నిలబడగలుగుతావు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యొక్క బలము కొరకు ఎదురుచూడు, దేవుని యొక్క శక్తి కొరకు ఎదురుచూడు. ఆయన నీకు అనుగ్రహిస్తాడు, నీకు మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు నాయన. ప్రభువా నాయన, మరి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారని మీ వాక్యం సెలవిస్తోంది. యేసయ్యా నాయన, అనేక సార్లు ప్రభువా మేము మీ వైపే చూడలేకపోతున్నాం, మనుషుల వైపు చూస్తున్నాం, పరిస్థితుల వైపు చూస్తున్నాం, మా బలహీనతల వైపు మా వైపు మేమే చూసుకుంటున్నాం అయ్యా. అందుకే అనేక సార్లు తప్పిపోయే పరిస్థితిలో ఉన్నాం, పడిపోతున్నాం, తప్పిపోతున్నాం. దయతో క్షమించండి. మీ రక్తము ద్వారా మమ్మలను కడగండి, పవిత్రపరచండి, శుద్ధి చేయండి యేసయ్యా. యేసయ్యా సహాయం చేయండి ఆయన. మరి ప్రభువా, ఈ విషయాలన్నింటిలో మీరే మాకు తోడుగా ఉండండి నాయన. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభువా. అయ్యా, మరి శార సహోదరిని జ్ఞాపకం చేసుకోండి, తన కుటుంబంలో సమాధానం కలుగచేయండి, తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి యేసయ్యా. మరి మంచి భవిష్యత్తునివ్వండి ప్రభా. సైమన్ పీటరు అన్న నాయన సహోదరుని కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మరి తను కార్పెంటర్ వర్క్ చేస్తుండగా అయ్యా పనిని మీరే దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అలాగే తండ్రి శాంతకుమారి నాయన సహోదరి తన కుమారుడు పాల్ నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసయ్యా నాయన మీరే ఆ బాబును మీరు దర్శించండి, సంధించండి అయ్యా, రక్షణ అనుభవంలోనికి తీసుకుని రండి ప్రభా. వందనములు చెల్లిస్తున్నా. అలాగే ప్రభా మరి పావని సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయా. స్టడీలో మీరే సహాయం చేయండి, తన తండ్రి గారికి జాబ్ అనుగ్రహించండి, మరి బాబాయికి రక్షణ కలుగ చేయండి, తన తమ్ముడు అక్షయ్ నాయన చదువులో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి రఘుబాబు వాళ్ళ సిస్టరు నాయన మరి నీట్ లాంగ్ టర్మ్లో ఉంది ప్రభా, చక్కగా ప్రిపేర్ అవటానికి సహాయం చేయండి, మంచి జ్ఞానం దయచేయండి. శ్వేత సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, తను జాబ్ కొరకు ఎదురు చూస్తూ ఉండగా అయా కరుణించుము, జాబ్ అనుగ్రహించండి. కుటుంబంలో కూడా నాయన మీ అవసరాల అక్కర్లన్నింటినీ మీరే తీర్చండి ప్రభా. నాయన మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అలాగే ప్రభా వరుణ్ నాయన జాండీస్తో బాధపడుతున్నాడు, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, మీరే స్వస్థపరచండి. నరసింహులు ప్రభా మరి కుటుంబం అంతా నాయన రక్షణ నాయన మీరు అనుగ్రహించండి. సహోదరుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబంలో అందరూ రక్షించబడాలా, మారు మనసు పొందాలా, ఆ విధంగా మీరే సహాయం చేయండి. అంతేకాదు ప్రభా మరి శోభ సహోదరి నాయన జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అధికారులు మనసు మారి నాయన తనకు జాబ్ ఇవ్వాలి నాయన, ఆ విధంగా మీరే సహాయం చేయండి నాయన. ఈ కుటుంబాలన్నిటికీ మీరు మేలు చేయండి ప్రభా. అయా ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబులు ఇచ్చే దేవుడు, మా ప్రార్థన మీరు విన్నారని నాయన, మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసముతో ప్రార్థన చేస్తూ పగలంతా మీరు కాపాడి భద్రపరచండి. మా పని పట్ల మీరు తోడుగా ఉండండి దేవా. కరుణించము, కటాక్షించము నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.